చేసినాడు వలిగొండ బస్ స్టాండ్ అవపడుతుంది అని చెప్పి మొత్తం పోస్టర్ కట్టి
నా లెవెల్కి ఇట్లుండాలి.
తొర్రూరు నుంచి వచ్చే బస్సు ఒకటి వస్తుంది, తొర్రూరు నుంచి వస్తుంది చూసినావా, మీ నుంచి వస్తుంది బస్సు అదొకటి.
మా ఊరికి
ఇప్పుడు కొత్త బస్సు పడుతుంది చూసినావా, ఉస్మానియా నుంచి భువనగిరికి ఇట్లా వలిగొండ నుంచి డైరెక్ట్ వస్తుంది. ఈ- ఈ- ఈ కలుపుకొని
గుద్దాలే మరి ఎట్లా గుద్దుతావో చూస్తా కానీ.
రాష్ట్ర రోడ్డు బస్సు నైట్ ఇక్కడనే నైట్ నైట్ ఇక్కడనే ఉంది. ఉదయం ఐదు గంటలకు ఆరు ఐదు ఐదున్నరకు వెళ్ళిపోయేది బస్సు. నైట్ అని ఇక్కడ ఉండకుండా పోయేది బస్సు.
అక్రమాలకు అడ్డాగా మారిన.
ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పల్లె పల్లెకు డివైఎఫ్ఐ పేరుతోటి స్థానిక సమస్యలను పరిశీలన చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో వలిగొండ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి బస్టాండును ఈరోజు సందర్శించినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే దాదాపు ముప్పై సంవత్సరాల కింద నిర్మించినటువంటి బస్టాండు అప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్నే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ బస్టాండు రూపురేఖ రేఖలు కానీ తర్వాత బస్టాండ్ చుట్టూ ఉన్నటువంటి ఆవరణ ప్రదేశాలు కానీ మారడం లేదు. అనంటే పాలకులు పదవుల కోసము ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను ఉపయోగించుకుంటారు తప్ప ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు మనం చేయాలి అనేది ఇవాళ ఆచ ఆలోచనలో ఆచరణలో లేరనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ ఇంతకుముందు మా సురేష్ గారు మాట్లాడినట్టు ఏదైతే స్థలం ఉన్నదో లోకల్ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి తల్లిదండ్రుల పేరు మీద వారి కుటుంబ సభ్యుల పేరు మీద స్థలదాతలుగా ఉన్నది. అంటే వాళ్ళ పేరు చిరస్థాయిలో నిలిచిపోవాలంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. మళ్ళీ ఇక్కడ వలిగొండలో బస్టాండ్ పునర్నిర్మాణం చేసి దాన్ని ప్రజలకు ఉపయోగంలోకి తీసుకురావాలనేది డివైఎఫ్ఐ భావిస్తుంది. అంటే ప్రజలకు ఉపయోగపడేది బస్టాండ్ కాబట్టి నిరంతరం ప్రజలు, విద్యార్థులు, కార్మికులు చూస్తారు కాబట్టి వాళ్ళ పేరు కూడా చిరస్థాయిలో నిలిచిపోతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాలని మేము భావిస్తూ ఉన్నాం. అంటే ప్రజలకు ఉపయోగం లేని పథకాలు అనేకం తీసుకొస్తారు తప్ప ప్రజలకు ఉపయోగపడే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇలా పాలక ప్రభుత్వాలు చేస్తలేరు అనేది ఇలా ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అదేవిధంగా వలిగొండ పట్టణ కేంద్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ సమస్యలు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, అదేవిధంగా అంతర్గత రోడ్ల సమస్యలు కావచ్చు. అనేక సమస్యల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత లోకల్ ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేదని చెప్పేసి అని సందర్భంగా గుర్తు చేస్తూ వెంటనే వలిగొండ పట్టణ కేంద్రంలో ఉన్న బస్టాండ్కు మరమ్మతులు చేయాలి, లేకుంటే దీన్ని డిస్మెంటల్ చేసి దీని స్థానంలో పునర్నిర్మాణం కొత్త బస్టాండ్ చేయాలని చెప్పేసి అని కూడా డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.